మన కూకట్పల్లి వివేకానంద నగర్లో నాగమ్మ తల్లి గుడి ఎదురుగుండా ఉన్న ఆ గేట్ దగ్గర మన సాయి ప్రసాద్ గారు చిట్టి సమోసా చూశారండి. ఆయన ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఒకటే సైకిల్ వాడుతూ ఆ సైకిల్ మీదే మొత్తం సెటప్ అంతా తయారు చేసుకున్నారు. మొత్తం స్టవ్ కాడి నుంచి మొత్తం సెటప్ అంతా కూడా ఆ సైకిల్ మీదే ఉంది. ఇరవై ఐదు సంవత్సరాల నుంచి కూడా ఆయన ఆ చిట్టి సమోసాలు అమ్ముతూ ఉన్నారు. ఆయన గతంలో సంత సంతకి తిరిగి సమోసాలు అమ్మేవారు. ఇప్పుడు ఏంటంటే ఇంతకుముందు మన కూకట్పల్లి మెట్రో స్టేషన్ దగ్గర అమ్మేవారు. అది ట్రాఫిక్ ఇబ్బంది అయ్యి ఇప్పుడు మన వివేకానంద నగర్లో మంచి ప్లేస్ సెలెక్ట్ చేసుకుని చిట్టి సమోసాలు వేస్తున్నారు. ఆ చిట్టి సమోసా ఒక ప్రత్యేకత ఏంటంటే లైవ్ లో మన ఎదురుగుండానే సమోసా తయారు చేసి స్వీట్ కార్న్, Onion samosa మన ఎదురుగుండానే చిన్న మూకుట్లో మన ఎదురుగుండానే తయారు చేసి మన కళ్ళ ముందు తయారు చేసి ఇస్తున్నారు. ఆ టేస్ట్ వచ్చి చాలా అమోఘమండి. మీరు ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ వచ్చి రోజు తింటారు. సమోసా అంటే ఇష్టపడని వారు ఎవరు ఉండరు. చూసారండి మన వీడియోలో లైన్ లో నుంచున్నారు జనం. ఒక సమోసా వచ్చి స్వీట్ కార్న్ సమోసా ఆరు రూపాయలు, Onion samosa ఐదు రూపాయలకి అమ్ముతున్నారు. ఎంతో రుచికరమైన సమోసా మన కళ్ళ ముందే వండి మనకి వేడివేడిగా ఇస్తున్నారు. ఆ సమోసాకి కాంబినేషన్ మిర్చి కూడా మన ఎదురుగుండానే వేపి ఇస్తున్నారు మన సాయి ప్రసాద్ గారు. సాయి ప్రసాద్ గారి కష్టం వర్ణాతీతం అని నేను అడిగాను. ఎందుకని ఇంటికాడ తయారు చేసుకుని ఇక్కడ వచ్చి వేపొచ్చు కదంటే, ఈ ఇంటికాడ తయారు చేయాలంటే ఇంకొక మనిషి మనం కష్టపెట్టాలి. అలా కాకుండా నేను ఉన్నంతలోనే ఈ సమోసాలు ఇక్కడ తయారు చేసి అమ్ముతాను, ఎంత వస్తే అంత వస్తుంది, లాభం దైవాధీనం అని చెప్పేసి ఆయన అన్నారు. ఈ సమోసా ఒక్కసారి తిన్నారంటే వదిలిపెట్టరు. అదేనండి మన కూకట్పల్లిలోనే ఉంది, వివేకానంద నగర్లో. ఆయన ఇలాంటి కష్టపడే వ్యక్తులు మనం ఎప్పుడూ సపోర్ట్ చేయాలి. ఆ వయసులో చూశారు కదండి, ఆయన అంత వయసులో కూడా ఎంతో కష్టపడుతున్నారు. కూకట్పల్లిలో సాయి ప్రసాద్ గారి సమోసా ఒక్కసారి తిన్నారంటే వదిలిపెట్టరు. Chilli samosa, sweet corn, onion samosa మీరు కూడా వచ్చి తిని రుచి చూడండి మరి.